telangana లో కురుస్తున్న వర్షాలతో రైతన్నలు హలం పట్టి ఖరీఫ్ సాగుకు సమాయత్తమయ్యారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల ఏడు వందల పదిహేను ఎకరాల్లో పంటలు సాగయ్యే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు వ్యవసాయ శాఖ అధికారులు. వర్షాలు కురుస్తుండటంతో రైతులు దుక్కలు దున్ని వరి నాట్లు వేస్తున్నారు. జిల్లాలో ఎటు చూసినా రైతన్నల సందడే కనిపిస్తోంది. ప్రభుత్వం రైతన్నలకు పెట్టుబడి సాయం అందించడంతో రైతన్నలు ఖరీఫ్ సాగుకు సై అంటున్నారు. జిల్లాలో ఖరీఫ్ సందడికి సంబంధించి మరిన్ని వివరాలు మా రిపోర్టర్ బాలాకుమార్ అందిస్తారు.
రాష్ట్రానికి నైరుతి ఋతుపవనాలు తాకాయి. రెండు రోజులుగా తొలకరి జల్లులు కురుస్తున్నాయి. నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా రెండు రోజుల నుంచి విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఇటు కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాల పరిధిలో వరి నాట్లు కూడా ముమ్మరంగా కొనసాగుతున్నాయి. తొలకరి జల్లులు కురవడంతో రైతన్నల్లో హర్షం వ్యక్తమవుతుంది. రైతన్నలంతా కూడా పొలం పనుల్లో బిజీ బిజీగా మారారు. మనం చూడొచ్చు, బాన్సువాడ నియోజకవర్గంలోని పలు గ్రామాలలో రైతన్నలు పొలం పనులు ఎలా ఏ విధంగా బిజీ అయ్యారో మనం చూడొచ్చు. విజువల్లో చూస్తున్నాం. వరి నాట్లకు వరి నాట్లు నాట్లు వేస్తూ రైతన్నలు హుషారుగా ఖరీఫ్కు సిద్ధమవుతున్నారు. తొలకరి జల్లులు పలకరించడంతో రైతన్నలు కూడా ఒక హర్షం వ్యక్తమవుతుంది. గంపెడు ఆశలతో సాగుకైతే సిద్ధమయ్యారు. గతంతో గత గతంలో అయితే ఆశించిన స్థాయిలో వర్షభావ పరిస్థితులు కావచ్చు, అకాల వర్షాలతో పంట నష్టం జరిగింది. అయితే ఈసారి మాత్రం మంచి వర్షాలు కురవాలని, కురుస్తాయని ఒక ఆశతో రైతన్నలు ఖరీఫ్కు సన్నద్ధమయ్యారు. తొలకరి కురవడంతోనే పొలం పనుల్లో బిజీ బిజీగా మారారు. ప్రస్తుతం మనతో రైతులు ఉన్నారు. వాళ్ళ ఆశలు ఎట్లా ఉన్నాయి, ఎలాంటి ఆశలతో ఈ సాగుబడిని ప్రారంభించారని అంశాలను ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఈసారి తొలకరి జల్లులు పలకరించాయి, ఎన్ని రోజుల నుంచి వర్షాలు కురుస్తున్నాయి, ఎట్లా ఉంది, ఎట్లా సాగు చేశారు?
సార్ నిన్న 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 రాత్రి నుంచి పడింది సార్ వర్షం. రాత్రి వర్షం పడంగానే బోర్ చాలు చేసుకున్నాం. వర్షం నీరు సహాయం చేసింది. లేకపోతే వర్షం లేకపోతే బోర్లు నడవు సార్, నాట్లు కావు.
ఓకే.
వర్షం బాగానే సహాయం చేసింది. వర్షంతోనే రైతు బతికే వర్షం.
ఈసారి ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు? అంటే ఎట్లా మీకు ఎట్లాంటి ఇంటిమేషన్ వస్తుంది?
వర్షం అయితే ఋతుపవనాలు మంచిగా ఉన్నాయి. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ అని చెప్తున్నారు. వర్షాలు పడితే రైతు ఆనందంగా ఉంటాడు. వర్షాలు పడకపోతే మా పంటలన్నీ బీడిపోతాయి. నిజాం సాగర్లో వాటర్ లేదు. ధైర్యంతో బోర్లతో వేయడమే. బోర్లు మూడు రోజులు నడిచి నాలుగో రోజు తగ్గిపోయినాయి, ఎండిపోయేటట్టు ఉన్నాయి.
అంటే నైరుతి ఋతుపవనం ఆల్రెడీ తాకే వర్షాలు కూడా పడుతున్నాయి, ఈసారి మంచిగా ఉంటాయి అంటున్నారు.
మరి మంచిగా ఉంటాయి అంటున్నారని మేము కూడా చాలా ఇప్పుడు ఇరు పదిహేను వేలు ఇరవై వేలు పెట్టుబడి వస్తుంది సార్ నాటేసేటడికి, దున్నడానికి కానీ లే లేబర్ కానీ నార్మల్ కానీ అన్నీ కానీ ఇరవై వేల రూపాయలు ఖర్చు వస్తుంది. ఇరవై ఇరవై వేల రూపాయలు. ఇక పంటలు పంట పంట వర్షంతోనే మా ఆధారం.
అసలు ఈసారి యంత్రాలు కూడా పెద్ద సంఖ్యలో పంపిణీ చేసిన ట్రాక్టర్లు, కానీ డీజిల్ రేట్లు బాగా పెరిగినాయి. దాని ఎఫెక్ట్ ఏమన్నా కనిపిస్తుంది?
డీజిల్ రేటు బాగా ఎఫెక్ట్ పడింది సార్. డీజిల్ రేటు వాస్తవానికి యాభై రూపాయలు ఉండాలి ఇప్పుడు ఈ రేటు.
అవును.
ఇప్పుడు డెబ్బై ఐదు రూపాయలు అయింది. అంటే మన కంపేర్ చేసుకుంటే మేము నైంటీ సిక్స్ నుంచి ట్రాక్టర్ ఉంది, నైంటీ సిక్స్లో నైన్ రూపీస్ ఉండే, ఇప్పుడు ఇవాళ డెబ్బై ఐదు రూపాయలు ఉంది సార్.
అవును.
అదే ట్రాక్టరు మేము సొంత వ్యవసాయం చేసుకుంటాం, మేము సొంత రైతులు చేసుకుంటాం.
అవును.
కిరాయి కొట్టుకునే వాడికి అయితే పైసా మిగలదు సార్. ఆరు వందల రూపాయలు కిరాయి ఉంది.
సార్ పెరిగి పెట్టుబడి కూడా పెరుగుతుంది.
బాగా పెట్టుబడి బాగా పెరుగుతుంది సార్. డీజిల్లోనే డీజిల్లోనే ఎకరానికి ఎకరానికి వెయ్యి రూపాయలు డిఫరెన్స్ వస్తుంది డీజిల్ ఎకరానికి. ఇప్పుడు ఒక కిరాయి కొట్టే డ్రైవర్ గిట్టదు, ఆడ ఎక్కువ చేస్తేనేమో రైతుకు గిట్టదు. అందుకని డీజిల్ రేటు ఒకటి తగ్గాలి బాగా మెయిన్ మ్యాక్సిమం. మందుల రేట్లు పెరిగాయి.
సో మీరు చెప్పండి అమ్మా, ఎట్లా ఉంది సార్, ఎట్లా ఉంటుందని ఎక్స్పెక్టేషన్? గతంలో ఎట్లా ఉంది మీరు?
వర్షాలు బాగుంటేనే మాకు పంటలు పండుతాయి, కూలీలు దొరుకుతాయి. కూలీలు దొరికితేనే మేము తింటాము, లేకుంటే మాకు కూలీలు దొరకకపోతే మాకు బతికే లేదు. అట్లా మేము అట్లా బతుకుతున్నాము. ఏ ఉపాధి హామీ పనికి పోయినా కానీ పైసలు వేస్తలేరు సరిగా.
ఎప్పటి నుంచి వర్షాలు ఎప్పటి నుంచి కురుస్తున్నాయి? అంటే తొలకరి జల్లులు కురిసినాయి అసలు?
ఈ మొన్న నుంచి కురుస్తున్నాయి, రెండు రోజులు అయింది వర్షాలు వస్తున్నాయి, బాగానే పడిందని కొద్దిగా పనులు జరుగుతున్నాయి. రెండు రోజుల నుంచి బాగానే ఉన్నది. ఇప్పుడు వర్షాలు బాగున్నది అంటున్నారు, ఉంటే మాత్రం పనులు ఉంటాయి, ఉండకపోతే మాత్రం ఉండయి.
అంటే సార్ ఎట్లా ఉంటాయి అంటారు వర్షాలు?
పడాలని మేము అనుకుంటున్నాము.
అంటే మీరు కౌలు తీసుకొని సార్ సాగు చేస్తుండ్రు, గతంలో గతంలో ఎట్లా జరిగింది అంటే మొన్న లాస్ట్ పోయినసారి ఈసారి ఎట్లా?
ఎండిపోయింది సార్, ఎండిపోయింది. కౌలు చేస్తున్నాము భూమిలు పండిన కాడికి వాళ్ళు కౌలులు మాత్రం విడిచిపెడతలేరు, కానీ మాకైతే ఏం లాస్ పండలేదు సార్. అన్నీ రాలిపోయినాయి, దోమలు అవి తినేసినాయి, తెగులు వచ్చేస్తున్నాయి. అవి మందులు కొనుక్కోవాలంటే మేము భరిస్తలేము సారు. మంచి వర్షాలు వస్తే పెట్టుబడులు ఏమైనా తక్కువలు అవుతాయి అట్లా.
ఓకే. సో ఇది చూస్తున్నాం, రైతన్నులు అయితే గంపెడాశలతో ఈసారి సాగుకైతే సమాయత్తమయ్యారు, సాగు బడిని కొనసాగిస్తున్నారు. మొత్తం మీద జిల్లా వ్యాప్తంగా కూడా వరి నాట్లు ప్రారంభమయ్యాయి. తొలకరి జల్లు కురవడంతోనే గంపెడాశతో రైతన్నలంతా కూడా పొలం బాట పట్టారు, వరి నాట్లు వేస్తున్నారు, వరికైతే సమాయత్తమయ్యారు. మొత్తం కామారెడ్డి, నిజామాబాద్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా వరి నాట్లు ఊపందుకున్నాయని మనం చెప్పుకోవచ్చు. అయితే గతంలో మాత్రం పంటలు ఎండిపోయి తీవ్రంగా నష్టపోయాం, పెట్టుబడులు కూడా వెళ్ళలేదు. ఈసారి మాత్రం వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ నుంచి వస్తున్న సమాచారం మేరకు రైతు అయితే గంపెడు ఆశలతో వరి సాగుకైతే సిద్ధమయ్యారు. అయితే రైతులు ఆశించినట్లు మంచి వర్షాలు కురిసి రైతన్నల మోములో ఆనందం వెల్లివిరేయాలని మనము ఆశిద్దాం. కెమెరామెన్ రాజుతో బాల్కుమార్, హెచ్ఎంటీవీ, నిజామాబాద్.
ఇటు కరీంనగర్ జిల్లాలోనూ రైతులు సాగు పనుల్లో నిమగ్నమయ్యారు. ఈ ఏడు మంచి వర్షాలు కురవాలని కోరుకుంటూ విస్తృతంగా విత్తనాలను వేస్తున్నారు. ఎక్కడ చూసినా పొలాల్లో రైతన్నల హడావిడే కనిపిస్తోంది. గంపెడాసలతో ఈ ఏడు రైతులు సాగుకు సై అంటున్నారు.
రావాలి ఈ సంవత్సరం మొదలు చేస్తాను కదా, మస్తు రావాలని చూస్తాను. వర్షాలు ముందు కొట్టినాయి, ఏం పర్లేదు. మొన్నటిసారి చాటింగ్ అయింది, మళ్ళీ ఇప్పుడు మా వారం రోజుల దాకా ఫుల్ వానలట.
పోయినసారి ఇంతకన్నా ఒక ప పది రోజులు ముట్టమని వర్షాలు పడ్డాయి.
పత్తి అచ్చుల్లోనే మంచి మంచిగా మొట్టమొదటి వర్షాలు పడ్డాయని పత్తులు అచ్చులు పెట్టినాం. సూపర్ మొలిచినాయి చేనులు. మంచి మంచి మంచిగా వచ్చిన పూత కచ్చే కాత కచ్చే వరకు చిన్న కాయచుడు పువ్వులు కాచుడు దానికి ఇంతమంది కూడా కంట్రోల్ కాలేదు. కనీసానికి ఏలు పులుసు మొత్తం పత్తి పులుసు మీద పడ్డాయి. అసలే పత్తులే ఎవరికి ఒకరిద్దరు ముగ్గురికి వెళ్ళినాయి అంతే. మామూలుగా అది వెనకటి పంట సగం రాలేదు. ఆ చిన్న వాళ్ళు సుధా ఒకరు మొత్తానికే కూలకి ఏరుకోమని పెట్టిన చేను పత్తి చేనున్నాయి. అందుకోసం దానివల్ల మాకు ఏం లాభం లేక ఈ సంవత్సరం ఒకసారి ఇప్పుడు వరకు కొంచెం వర్షాలు మంచిగానే పడుతున్నాయి. ఇత్తనం పునః సంబంధం ఈ పునః సంబంధం మక్కలు ఎందుకే మక్కలైనా పండించుకుందామని మక్కలు వేసుకుంటున్నాం. ఇప్పుడు పత్తులు మంచిగా పండాలి, మక్కలు వెళ్తాయని గవర్నమెంట్ ఉంటుందని ఆ రేటు ప్రకారంగా మళ్ళీ కొనాలని అందుకోసమే మేము ఈ మక్కలు వేస్తున్నాం.
ఖరీఫ్, రబీ సీజన్లపై telangana సర్కార్ భారీ ఆశలు పెట్టుకుంది. ఆహార ధాన్యాల ఉత్పత్తిని గణనీయంగా పెంచేందుకు కసరత్తు చేస్తోంది. వ్యవసాయ శాస్త్రవేత్తలు, సాగునీటి నిపుణులు, అధికారులతో మేధోమథనం చేస్తోంది. ఇందుకోసం వ్యవసాయ శాఖ రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది సంవత్సరం ప్రణాళిక తయారు చేసే పనిలో నిమగ్నమైంది. ఖరీఫ్, రబీ సీజన్లలో కోటి ముప్పై ఏడు లక్షల టన్నుల ఆహార ధాన్యాలను పండించాలని నిర్ణయించింది.
రైతాంగానికి ఈ వానాకాలం కలిసిరానుంది. వానాకాలం పంటల ప్రారంభం నుంచే వర్షాలు కురవటంతో telangana వ్యాప్తంగా రైతులు సాగుకు సిద్ధమవుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది పంటల సాగుతో పాటు ఉత్పత్తిని పెంచే ఆలోచనలో ఉంది సర్కారు. ఆహార ధాన్యాల ఉత్పత్తిని గణనీయంగా పెంచేందుకు ప్రణాళికలు రచిస్తోంది. గత ఏడాది telangana లో ఆహార ధాన్యాల ఉత్పత్తి లక్ష్యం తొంభై లక్షల టన్నులు కాగా ఈసారి ఏకంగా కోటి ముప్పై ఏడు లక్షల టన్నులు అంటే నలభై ఏడు లక్షల టన్నులు అధికంగా పండించాలని నిర్ణయించింది. ఆహార ధాన్యాల్లో వరి ఉత్పత్తి కీలకం. గత ఏడాది ఖరీఫ్ రబీల్లో వరి ఉత్పత్తి లక్ష్యం యాభై ఎనిమిది పాయింట్ ఒకటి ఒకటి లక్షల టన్నులు కాగా రానున్న ఖరీఫ్ రబీల్లో ఏకంగా తొంభై ఆరు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల టన్నుల ఉత్పత్తి లక్ష్యంగా నిర్దేశించుకున్నారు వ్యవసాయ శాఖ అధికారులు. అంటే గత ఏడాది కంటే ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు ఐదు లక్షల టన్నులు అధికం. మొక్కజొన్న గత ఏడాది లక్ష్యం ఇరవై ఏడు లక్షల టన్నులు కాగా ఈసారి ముప్పై మూడు పాయింట్ ఒకటి సున్నా లక్షల టన్నుల ఉత్పత్తి లక్ష్యంగా వ్యవసాయ శాఖ పేర్కొంది. గత ఏడాది సోయాబీన్ ఉత్పత్తి లక్ష్యం రెండు పాయింట్ తొమ్మిది ఏడు లక్షల మెట్రిక్ టన్నులు కాగా ఈ సీజన్లో మూడు పాయింట్ ఎనిమిది ఏడు లక్షల టన్నులు పండించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. కంది గత ఏడాది లక్ష్యం రెండు లక్షల టన్నులు కాగా ఈసారి మూడు పాయింట్ ఎనిమిది మూడు లక్షల టన్నులుగా నిర్దేశించుకున్నారు. భారీగా ఆహార ధాన్యాల్లో ఉత్పత్తి లక్ష్యం విధించడంపైన వ్యవసాయ వర్గాల్లో తీవ్ర చర్చ జరుగుతోంది.
రాష్ట్రంలో వచ్చే సీజన్ సాధారణ సాగు విస్తీర్ణం కోటి యాభై మూడు లక్షల ఎకరాలు. అందులో ఖరీఫ్ సాధారణ సాగు విస్తీర్ణం కోటి పద్నాలుగు లక్షల ఎకరాలు కాగా రబీ సాధారణ సాగు విస్తీర్ణం ముప్పై ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలుగా వ్యవసాయ శాఖ తన ముసాయిదా ప్రణాళికలో వెల్లడించింది. ఒకవైపు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా వచ్చే రబీ నాటికి ఐదు లక్షల ఎకరాల బీడు భూములను సాగులోకి తీసుకురావాలని సర్కార్ ఏర్పాట్లు చేస్తోంది. నిర్మాణంలో ఉన్న ఇతర ప్రాజెక్టుల ద్వారా ఎనిమిది లక్షల ఎనిమిది వేల ఎకరాలు సాగులోకి తీసుకొస్తారు. తద్వారా ఈ ఏడాది మొత్తం పదమూడు లక్షల ఎనిమిది ఎకరాల బీడు భూములను సాగులోకి తీసుకురావాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. రబీలో అధికంగా వరి ఆయకట్టును పెంచేందుకు ప్రణాళిక రచిస్తోంది ప్రభుత్వం. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్లోని గోదావరి జిల్లాలతో సమానంగా వరి ఉత్పత్తి చేయాలనే లక్ష్యంగా ముందుకు వెళుతోంది. Rythu Bandhu పథకం కింద రైతులకు పెట్టుబడి సొమ్ము అందజేయటం వల్ల ఇప్పటివరకు ఖాళీగా ఉన్న భూములు సాగులోకి వస్తాయని, ఇలా ఆహారధాన్యాల ఉత్పత్తి భారీగా పెరుగుతాయని భావిస్తోంది.
రైతులు పండించే పంటలకు మార్కెట్లో మద్దతు ధర రానప్పుడు వాటిని మద్దతు ధరకు సేకరిస్తున్న సంస్థల ద్వారానే ఇకపై కూడా సేకరించాలని రాష్ట్ర రైతు సమన్వయ సమితి కార్పొరేషన్ యోచిస్తోంది. ఈ మేరకు ప్రభుత్వానికి సిఫార్సు చేయాలని భావిస్తోంది. సేకరణలో ఆ సంస్థలకు సహకారం అందించే ఆలోచనలో ఉంది. కార్పొరేషన్ బోర్డుల్లోనూ ఆయా సేకరణ సంస్థల ఎండీలను డైరెక్టర్లుగా చేర్చుకోవాలని ప్రాథమికంగా నిర్ణయించింది. ఏ మార్కెట్లోనైనా పంటకు మద్దతు ధర లభించకపోతే రాష్ట్ర రైతు సమితికి తెలపాలని, కార్పొరేషన్ వచ్చి పంటలను సేకరిస్తుందని సీఎం కేసీఆర్ పలు వేదికలపై ప్రకటించారు. అయితే రైతు సమితి కార్పొరేషన్ వద్ద పంటల కొనుగోళ్ల వ్యవస్థ లేకపోవడం, జిల్లా, మండల, గ్రామ రైతు సమన్వయ సమితిలకు సంబంధించి కోర్టులో కేసులు పెండింగ్లో ఉండడం వంటి కారణాల నేపథ్యంలో కార్పొరేషన్ స్వయంగా సేకరణ జరపలేని పరిస్థితి ఉంది. దీంతో ప్రస్తుతం పంటలను సేకరిస్తున్న పౌర సరఫరాల కార్పొరేషన్, మార్క్ఫెడ్, హాకా, ఆయిల్ ఫెడ్ తదితర సంస్థల ద్వారానే కొనుగోళ్లు చేపట్టాలని భావిస్తోంది.
రాష్ట్ర రైతు సమన్వయ సమితి కార్పొరేషన్ బోర్డును నలభై రెండు మంది సభ్యులతో ఏర్పాటు చేస్తామని, ఇందులో ముప్పై జిల్లాల రైతు సమితిల సమన్వయకర్తలు, వ్యవసాయ శాస్త్రవేత్తలు, నిపుణులు ఉంటారని గతంలో ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. అయితే నిబంధనల ప్రకారం కార్పొరేషన్ బోర్డులో డైరెక్టర్ల సంఖ్య పదిహేనుకు మించకూడదని అధికార వర్గాలు చెప్తున్నాయి. బోర్డుకు చైర్మన్గా గుత్తా సుఖేందర్ రెడ్డిని, ఎండీగా వ్యవసాయ శాఖ కమిషనర్ను, సభ్యులుగా ఉద్యానవన, మార్కెటింగ్ శాఖల డైరెక్టర్లు, అపెడా ప్రతినిధి, ఆర్థిక శాఖ సంయుక్త కార్యదర్శిని ప్రభుత్వం ఇప్పటికే నియమించింది. ప్రస్తుతం ఎండీగా వ్యవసాయ శాఖ కమిషనర్ కొనసాగుతున్నా ఆ పోస్టుకు ముఖ్య కార్యదర్శి క్యాడర్లోని సీనియర్ ఐఏఎస్ను నియమించేందుకు కసరత్తు జరుగుతోంది. వ్యవసాయ శాఖ కమిషనర్ డైరెక్టర్ హోదాలో కొనసాగుతారని చెప్తున్నారు. వీరికి తోడు పంటల సేకరణ సంస్థల ఎండీలను డైరెక్టర్లుగా చేర్చుకోవాలని కార్పొరేషన్ యోచిస్తోంది. జిల్లా, మండల, గ్రామ రైతు సమన్వయ సమితిలు వ్యవసాయ, ఉద్యానవన, మార్కెటింగ్ తదితర శాఖల రైతుల కోసం చేపట్టే పథకాలను సమన్వయం చేయడానికే పరిమితమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. సమితుల ఏర్పాటుపై కోర్టులో కేసు ఉన్న నేపథ్యంలో పథకాలను సమన్వయం చేయడానికే వీటిని ఏర్పాటు చేసినట్లు ప్రభుత్వం అప్పట్లో కోర్టుకు తెలిపింది. ఆ కేసు తేలే వరకు, కార్పొరేషన్ బైలాస్ మార్గదర్శకాలొచ్చే వరకు కార్యక్రమాల సమన్వయానికే పరిమితమయ్యే అవకాశాలున్నట్లు చెప్తున్నారు.